இருபத்தொம்பதவ கீர்த்தனா చదువుకుందాం దైవపుత్రులారా యహోవాకు ఆరోపించుడి ప్రభావ మహాత్యములను యహోవాకు ఆరోపించుడి యహోవా నామమునకు చెందవలసిన ప్రభావమును ఆయనకు ఆరోపించుడి ప్రతిష్టములగు ఆభరణములను ధరించుకొని ఆయన ఎదుట సాగిలపడు యహోవా స్వరము జలముల మీద వినబడుచున్నది మహిమ గల దేవుడు ఉరుము వలె గర్జించుచున్నాడు మహాజలముల మీద ఎహోవా సంచరించుచున్నాడు ఎహోవా స్వరము బలమైనది యహోవా స్వరము ప్రభావము గలది యహోవా స్వరము దేవదారు వృక్షములను వెరచును ఎహోవా లెబానోను దేవదారు వృక్షములను ముక్కలుగా వెరచును దూడవలే అవి గంతులు వేయినట్లు ఆయన చేయును లెబానోనును షిరియోను గురుపోతు పిల్లవలే గంతులు వేయినట్లు ఆయన చేయును జ్వాలలను అగ్నిజ్వాలలను ప్రజ్వలింపజేయుచున్నది స్వరము అరణ్యమును కదిలించును యహోవా కాదేశు అరణ్యమును కదిలించును యహోవా స్వరము లేళ్లను ఈనజేయును అది ఆకులు రాల్చును ఆయన ఆలయంలో నున్నవన్నీయు ఆయనకే ప్రభావము అనుచున్నవి యహోవా ప్రళయజలముల మీద ఆసీనుడాయిను యహోవా నిత్యము రాజుగా ఆసీనుడై ఉన్నాడు యహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును యహోవా తన ప్రజలకు సమాధానము కలుగజేసి వారిని ఆశీర్వదించును ఆమెన్